తోకమండుతోన్న కొండ చిలువతో తెల్ల ఏనుగు. ఈ వ్యాసాన్ని రాసింది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి లిఖిత్ గోదా. ప్రసిద్ధ తమిళ రచయిత జయమోహన్ రాసిన వెల్లై యానై అనే తమిళ నవల తెలుగు అనువాదం తెల్ల ఏనుగును చదివి స్పందిస్తూ రాసిన వ్యాసం ఇది. తెల్ల ఏనుగు నవల ఛాయా పబ్లిషర్స్ ద్వారా ఈ నెల పదో తారీఖున మీ ముందుకొస్తోంది. పాడ్కాస్ట్ షో నోట్స్లో ఇచ్చిన లింక్తో ఈ నవలను మీరు ప్రీ ఆర్డర్ చేసుకోవచ్చు. తోకమండుతోన్న కొండ చిలువతో తెల్ల ఏనుగు. Read non fiction to know about the world, read fiction to understand it. M L Wang. పాఠకులను ప్రభావితం చేసేలా ఎలా రాయాలో రచయిత జయమోహన్కు బాగా తెలుసు. మనకు పరిచయం లేని వాస్తవాలను గత చరిత్ర ఆధారంగా చేసుకుని శోధించి వక్రీకరించకుండా ఆసక్తికరమైన కథగా మలచడం కూడా తెలుసు. జయమోహన్ తన కథలన్నింటిలో ఎక్కువగా ధర్మం గురించే మాట్లాడతాడు. తనను తాను పోస్ట్ మోడర్నిజం దాటుకుని వచ్చిన సంప్రదాయవాదిగా చెప్పుకునే ఈ రచయిత బ్రిటిష్ ఇండియా చరిత్రలో నమోదుగాని కొన్ని ముఖ్యమైన సంఘటనల గురించి తెలుసుకుని పరిశోధించి తెల్ల ఏనుగు నవలను రాశాడు. అప్పటి సామాజిక పరిస్థితులను నేపథ్యంగా తీసుకుని కొన్ని కల్పిత పాత్రలతో కొందరి నిజ జీవితాల ఆధారంగా గొప్ప నవలను సృజించాడు. మామూలుగా నాన్ ఫిక్షన్ సాహిత్యంలో జరిగిన సంఘటనల తాలూకు వివరాలను, గణాంకాలను నమోదు చేసి విశ్లేషిస్తారు. చరిత్రను ఆధారంగా చేసుకుని రాసే గొప్ప కాల్పనిక సాహిత్యం వాస్తవానికి కొంత కల్పనను జోడించి కథలో పాత్రల మానసిక అవస్థను ఊహిస్తూ పరిస్థితులను మానవీయ కోణంలో విశ్లేషిస్తూ సత్యాన్ని లోతుగా శోధిస్తుంది. ఆయా మనుషుల తీరుతెన్నులను మనకు చెప్పే ప్రయత్నం చేస్తుంది. లోతైన తాత్వికతతో రచనలు చేసే జయమోహన్ బ్రిటిష్ ప్రభుత్వం, అగ్రకులాలు కలిసి చేస్తున్న శ్రమదోపిడీకి, వివక్షకు గురవుతున్న ఆనాటి నిమ్నవర్గాల బతుకుల్ని, మన దేశ సంపదను బ్రిటిష్ వారు కొల్లగొట్టిన విధానాన్ని కళ్లకు కట్టినట్టుగా ఈ నవలలో వివరించాడు. నవలలో మనకు ఎదురయ్యే ప్రతి పాత్ర అప్పటిదాకా చరిత్రలో వెలుగులోకి రాని కొన్ని వాస్తవాలను మన ముందుంచుతూ దాంతోపాటు కథను కూడా ముందుకు తీసుకెళ్తుంది. నవల రాయాలంటే చిటికలో అయ్యే పని కాదు. అందుకు పరిశ్రమ, పరిశోధన అవసరం. ఇంత సంక్లిష్టమైన విషయాన్ని నిజాయితీగా సంయమనంతో విశ్లేషించాలంటే అందుకు తగ్గ మానసిక పరిపూర్ణత అవసరం. మూలాలను పట్టుకొని సూక్ష్మంగా, క్షుణ్ణంగా, తార్కికంగా విశ్లేషించగల ఓర్పు అవసరం. చరిత్రను ఆధారంగా చేసుకుని విషయాన్ని నవల్లోకి తీసుకొచ్చేటప్పుడు అందుగురించి సేకరించిన సమాచారంలో అవాస్తవాలను పసిగట్టి తీసి పక్కన పెట్టగల నేర్పు అవసరం. జయమోహన్ కేవలం సాహితీకారుడు మాత్రమే కాదు, చరిత్ర పట్ల సరైన అవగాహన ఉన్న వ్యక్తి. ఆయన రాసే ఏ మాట కూడా ఏ శుష్కవాద ప్రచారానికో, పాఠకుడికి జాలిబుట్టించి సొమ్ము చేసుకోవడానికో రాయడు.
ఆయన ఇతర రచనలను లేదంటే ఆయన రాసే బ్లాగ్ను పరిశీలిస్తే ఈ విషయం మనకు తేటతెల్లం అవుతుంది. జయమోహన్ ఈ నవల విడుదల సందర్భంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పినట్టు సత్యాన్ని వెతుక్కోవడానికి ఆయన ఈ నవలలో కల్పనను వాడుకున్నాడు. ఆయనకు ఈ దేశం మీద విపరీతమైన ప్రేమ. ఆనాటి నిమ్న కులాల చుట్టూ ఉన్న భయంకరమైన పరిస్థితులను, బ్రిటిష్ వారి అకృత్యాలను విని తెలుసుకొని చదివి చలించిపోయి రాసిన కథ ఇది. కేవలం పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదిలో మద్రాసులో జరిగిన ఒక కార్మిక సమ్మె, అప్పటి కరువు కారణంగా మరణించిన దళితుల గురించి, ప్రజల గురించి మాత్రమే కాకుండా అందుకు దారితీసిన బ్రిటిష్ వారి పాలనా విధానాలను, అప్పటి కుల వ్యవస్థ తీరుతెన్నులను నవలలో స్పష్టంగా ఎత్తి చూపుతాడు. తరతరాలుగా అణిచివేతను అనుభవిస్తూ దళితులు చేస్తున్న ఆక్రందనలను నిలిపి కుల వ్యవస్థను సమూలంగా ఒక్క నిర్ణయంతో పెకలించి వేసే అధికారం, శక్తి చేతిలో ఉండి కూడా తమ స్వార్థపూరిత ప్రయోజనాల కోసం బ్రిటిష్ ప్రభుత్వం ఎంత కుతంత్రంతో ప్రజల వెన్నును విరిచేసిందో వివరంగా చెప్తాడు. ఆనాటి వ్యవస్థ వ్యాపారీకరణ గురించి మాట్లాడతాడు. అగ్రకులాల్లో పుట్టామంటూ ఇతర వర్గాలను అణగదొక్కే రాక్షసులను పరిచయం చేస్తాడు. కథలో ప్రధాన పాత్రధారి ఏడెన్ బిన్ అప్పట్లో ఇంగ్లాండ్ గుప్పెట్లో అణిచివేతకు గురవుతున్న ఐర్లాండ్ దేశవాసి. తప్పనిసరి పరిస్థితుల్లో బ్రిటిష్ సైన్యంలో చేరతాడు. అక్కడి నుంచి మన దేశానికి బదిలీ మీద వచ్చిన ఏడెన్ కళ్ళతో కథనంతా చూపించడంతో రచయితగా జయమోహన్ అసాధారణ ప్రతిభ మనకు అర్థమవుతుంది. దుర్భరమైన కరువు గురించి వివరాలు చెప్తున్నప్పుడు పేద ప్రజలు ఎంత భయానకమైన పరిస్థితులను ఎదుర్కొన్నారో మనం అర్థం చేసుకుంటాం. ఆ కాలపు ప్రసిద్ధ ఆంగ్ల కవి షెల్లీని విపరీతంగా ప్రేమించే ఏడెన్ తీవ్రమైన మనోవేదనకు గురైన ప్రతిసారి అతనికి షెల్లీ కవిత్వమే గుర్తుకొస్తుంది. అణచివేతను, సామ్రాజ్యవాదాన్ని తీవ్రంగా నిరసిస్తూ మార్పును కోరుకుంటుంది షెల్లీ కవిత్వం. అందులోని కొన్ని పంక్తులను కథకు తగ్గట్టుగా ఎన్నుకోవడంలో జయమోహన్ గొప్ప నేర్పును కనపరిచారని చెప్పుకోవాలి. షెల్లీ కవిత్వం నేపథ్యంలో ఏడెన్ మానసిక స్థితిని విశ్లేషిస్తూ కథను మన మనసులకు మరింత దగ్గరగా చేరుస్తారు జయమోహన్. అదిగాక ఆంగ్లో ఇండియన్ల ఇక్కట్లను మనం మరీసా అనే పాత్ర నోటిగుండా వింటాం. వైస్రాయిలుగా, గవర్నర్లుగా ఇక్కడ విధులు నిర్వహించడానికి వచ్చిన బ్రిటిష్ దొరల దోపిడీని, అక్కడ పేదరికంలో పుట్టి ఇక్కడికొచ్చి అధికారం చెలాయిస్తూ డబ్బులు చేసుకుంటూ జాత్యహంకారం చూపించే కింది స్థాయి బ్రిటిష్ అధికారుల గురించి కూడా ఈ నవల మాట్లాడుతుంది. కథనైనా నవలనైనా పై స్థాయికి తీసుకెళ్లేది, మరీ ముఖ్యంగా జరిగిన చరిత్ర ఆధారంగా చేసిన ఇలాంటి రచనకు సాధికారతను చేకూర్చేది అందులో పొందుపరిచిన చిన్ని చిన్ని వివరాలు. అది గవర్నర్ భవనంలోని హంగులు కావచ్చు, దళితుల వాడలో గుడిసెల వర్ణన కావచ్చు. నవలంతా మనకు అలాంటి వివరాలు విరివిగా కనబడతాయి. ఒక సంఘటన తాలూకు విశేషాంశాలు మన బుర్రలో ఎక్కడో నిక్షిప్తమవుతాయి.
కథలో మునిగిపోయి ఆలోచన ప్రవాహాల్లో కొట్టుకుపోయిన ఆ విషయాలన్నింటినీ మళ్ళీ అవసరమైనప్పుడు మనకు గుర్తుకు తేవడం, వాక్యాలకు కవిత్వాన్ని అద్దడం ఆ రచయిత సామర్థ్యాన్ని మనకు అర్థమయ్యేలా చేస్తుంది. ఒక రచన బాగుందనిపించడానికి అందులో వాడిన భాష కూడా దోహదం చేస్తుంది. సందర్భాన్ని బట్టి, పాత్రల భావోద్వేగాలను బట్టి తగిన పదాలను వాక్యాలలో కూర్చలేకపోతే అది ఉడకని కూరలాగా మారుతుంది, ఎడ్డెంతెడ్డం అవుతుంది. ఆ గుడిసెలు భయంకరమైన నొప్పులు పడుతూ బయటకు దోస్తూ వాళ్లకు జన్మనిస్తున్నట్టుంది అని ఏడెన్ నల్లపట్టణానికి వెళ్ళినప్పుడు రచయిత అక్కడ మనుషుల గురించి మాట్లాడుతూ ఓ పోలిక తెస్తాడు. సృజనాత్మకంగా రాసిన వాక్యాలు మన మనసుల్ని స్పృశిస్తాయి. రచయిత దళితుల చావు గురించి, కరువు గురించి, అందుకు దారితీసిన పరిస్థితుల గురించి మాట్లాడినప్పుడు మనలను అంతులేని తెలియని స్తబ్దత ఆవరిస్తుంది. జయమోహన్ కరువును మండే అగ్నిజ్వాలలతో పోల్చడం, భారతీయుల ఐకమత్యలేమిని మందబుద్ధిని గురించి మాట్లాడుతూ నిద్రపోయే కొండ చిలువకు తోకగాలుతున్నా నొప్పేయదు, అది పట్టించుకోదు అన్న సింబాలిజం తీసుకురావటం, ఇలాంటి అచ్చెరువొందించే ఎన్నో ప్రతీకలు ఈ నవలంతా మనకు కనిపిస్తాయి. ఇంకో దగ్గర వాళ్ళ చేతుల్లో కరిగి మిగిలిపోయిన ఐస్ మాత్రమే ఈయన చేతుల్లోకి వస్తుంది అని లంచం గురించి ప్రస్తావిస్తూ ఐసుని అందంగా వాడుకుంటాడు. ఐస్ను ప్రతీకాత్మకంగా నవలంతా విధ విధాలుగా వాడుకుంటాడు రచయిత. పోలికను రచనలో సందర్భానుచితంగా వాడాలి. వాడిన ప్రతి పోలిక పాఠకుడు రచయిత దృక్కోణాన్ని అర్థం చేసుకునేందుకు దోహదపడాలి. ఈ నవల్లో ఒకచోట తెల్ల ఏనుగును రక్తాన్ని చిందించగల శక్తి ఉన్న ఒక నిర్జీవమైన వస్తువుతో పోలుస్తారు రచయిత. వేరే చోట్ల అదే ఉపమానాన్ని ఈ భారతదేశ అగ్రకులాలను, బ్రిటిష్ దొరలను గుర్తుకు తెస్తూ కూడా వాడతాడు. ఏనుగు నోట్లోంచి జారిపడిన ఒక్క మెతుకైనా సరే చీమల దండునంతా బతికిస్తుంది. ఇలాంటి సామెతలను అందిపుచ్చుకుని దాన్ని పాలకవర్గం, బడుగు వర్గాల మధ్య పోలిగ్గా తెస్తారు రచయిత. తెల్ల ఏనుగు ఈ నవలకంతా ఓ ప్రతీకగా నిలుస్తుంది. ఇలాంటి ఎన్నో వాక్యాలని అలవోకగా మొత్తం నవలని సరళంగా అనువదించారు కుమార్ ఎస్ అవినేని భాస్కర్. ఇంతకుముందు వీళ్ళిద్దరే జయమోహన్ మరో నవల అధోలోకాన్ని తెలుగులోకి అనువాదం చేశారు. సమకాలీన తమిళ సాహిత్యంలో విభిన్నంగా రాస్తున్న జయమోహన్ రచనలను తెలుగు వాళ్లకు అందించాలనే చిత్తశుద్ధి, ఆరాటం వీళ్ళిద్దరికీ ఉన్నట్లుంది. నవలలోని భావోద్వేగాలను చక్కగా పలికేలా అనువాదం చేశారు. నవలంతా అనువాదం సాఫీగా సాగింది. అనువాదకులు రచయిత రచనని పరిపూర్ణంగా ఇష్టపడి చక్కగా అనువాదం చేయడం ఈ రోజుల్లో చాలా అరుదుగా కనిపిస్తుంది. ఈ తరం వాళ్ళందరూ తప్పనిసరిగా చదవాల్సిన వాడు జయమోహన్.
అనువాదకులు కొన్నిసార్లు మంచి పుస్తకాలతో పాటు మనం తప్పకుండా చదవాల్సిన రచయితల్ని కూడా పరిచయం చేస్తారు. నా దృష్టిలో జయమోహన్ అలా మనం అందరం పరిచయం చేసుకోదగ్గ గొప్ప రచయిత. కుమార్, భాస్కర్ వీళ్ళిద్దరూ ఈ కాలానికి అవసరమైన మంచి అనువాదకులు. పుస్తకాన్ని ప్రచురించిన ఛాయా పబ్లిషర్స్కు అభినందనలు. Likhith Kumar Goda, South Campus, University of Hyderabad, July ఇరవై తొమ్మిది రాత్రి ఒంటి గంట యాభై ఐదు నిమిషాలు.